కొన్ని చోట్ల పగ, ద్వేషం, కోపం, రాగం గెలవచ్చు, కానీ కొన్ని సందర్భాలలో ప్రేమే గెలుస్తుంది. ఈ ప్రపంచానికి ఎంత ద్వేషాన్ని, కోపాన్ని ప్రదర్శించి గెలిచినా చివరికి వాళ్ళు ప్రేమతోనే గెలుస్తారు. ఎందుకంటే ఎంత కోపమున్న వ్యక్తులైనా సరే ఆ కోపమున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఒక్క మాట మాట్లాడు, ఒక్క క్షణంలోనే వాళ్ళు మారిపోతారు. ప్రేమకున్నంత శక్తి ఈ ప్రపంచంలో దేనికి లేదు మిత్రమా. నువ్వు 100 ఏళ్ళు కోపంతో గెలిచినా ఒక్క క్షణం ప్రేమతో గెలిచి చూడు, ఆ గెలుపు నిజమైన గెలుపు అవుతుంది. ఈ ప్రపంచంలో ప్రేమకు, త్యాగానికి ఉన్నంత శక్తి దేనికి లేదు, డబ్బుకి కూడా లేదు. ఒక మనిషిని మనస్ఫూర్తిగా మంచిగా ఏ స్వార్థం లేకుండా నువ్వు ప్రేమించగలిగితే నీకంటే గొప్ప దేవుడు ఈ లోకంలో లేడు మిత్రమా. ప్రపంచానికి ప్రేమను మాత్రమే అందించండి ప్లీజ్.